మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా ప్రస్తుతం అయితే కొనసాగుతూ ఉంది. అయితే దీని ప్రభావంతో ఇప్పటికే ఉత్తరాంధ్ర మొత్తం మీద కూడా పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. గాలుల తీవ్రత కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే దీని ప్రభావంతో ఇంకా ఏ ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి, దీని ప్రభావం ఇంకా ఎన్ని రోజులు ఉండనుంది అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మన వద్ద విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్ర అధికారి అయినటువంటి కుమార్ గారు మన వద్ద ఉన్నారు. కుమార్ గారు చెప్పండి, ఈ అల్పపీడన ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది? ఇప్పటికే గాలుల తీవ్రత కూడా అధికంగా ఉంది. సో దీని ప్రభావం ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది?
నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్న సుస్పష్ట అల్పపీడనం అదే ప్రాంతంలో సుస్పష్ట అల్పపీడనంగానే కొనసాగుతుంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉన్నది. నైరుతి దిశలో వాలి ఉన్నది. తరువాత ఈ సుస్పష్ట అల్పపీడనం రాగల ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ నైరుతి దిశలోనే ప్రయాణించి అల్పపీడనంగా వీకెన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇది దీని ప్రభావం వలన కోస్తా జిల్లాలలో ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం మరియు ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది ఈరోజు రేపు కూడా. అయితే ముఖ్యంగా కోస్తా జిల్లాలైన అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ అంబేద్కర్, పశ్చిమ గోదావరి, ఏలూరు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది ఈ రోజు నాటికి. రేపు ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అయితే మూడవ రోజు తరువాత దీని యొక్క ప్రభావం క్రమేపీ తగ్గి వర్షపాతం దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల, ఉత్తర ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దీని ప్రభావం వలన ఈదురుగాలులు గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. అందువలన మత్స్యకారులు ముఖ్యంగా కోస్తా జిల్లాలలోనూ, తరువాత పశ్చిమ మధ్య బంగాళాఖాతం, నైరుతి బంగాళాఖాతంలో చేపలకు వేటకు వెళ్ళవద్దని మత్స్యకారులను హెచ్చరించడం జరిగింది. దీని ప్రభావం వలన కోస్తా తీరం మీద ఉండడం వలన కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో మూడవ నంబర్ ప్రమాద హెచ్చరికైన లోకల్ కాషనరీ సిగ్నల్ నంబర్ త్రీని ఎగురవేయటం జరిగింది. మత్స్యకారులు ముఖ్యంగా ఇరవై ఆరవ తేదీ వరకు వేటకు వెళ్ళవద్దని ఇంకోసారి హెచ్చరించడం జరుగుతుంది.
అయితే దీని ప్రభావం పూర్తిగా ఇంకా విశాఖపట్నం మీద కావచ్చు, ఉత్తరాంధ్ర మీద కావచ్చు, ఎన్ని రోజులు ఉండనుంది?
ఉత్తరాంధ్రలో ముఖ్యంగా రెండు రోజులు ఎక్కువ ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉన్నప్పటికీ మూడవ రోజు నుంచి క్రమేపీ తగ్గి కొన్ని చోట్ల నుండి ఒకటి రెండు చోట్లకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ కోస్తా జిల్లాలో కూడా రెండు రోజులు ఎక్కువ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, మూడవ రోజు అది కొన్ని ప్రాంతాల్లో, నాలుగు ఐదో రోజుల్లో అది ఒకటి రెండు చోట్లకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది.
రైట్, ఇది ప్రస్తుత పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా మరొక మూడు రోజులు ఈ అల్పపీడనం, తీవ్ర అల్పపీడనం అనే ప్రభావం అనేది క్రమంగా కొనసాగుతూ ఉంటుంది. అయితే తీవ్ర అల్పపీడనం కాస్త అల్పపీడనంగా రూపాంతరం చెంది దాని క్రమంగా దాని యొక్క శక్తి అంతా కూడా బలహీనం అవుతుంది. ఇంకో రెండు మూడు రోజులు ఉత్తరాంధ్ర మొత్తం మీద కాకుండా ఆంధ్ర రాష్ట్ర మొత్తం మీద కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న సందర్భం కూడా కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే మత్స్యకారులు ఎవరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దంటూ కూడా అధికారులు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలంతా ఈ వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉంటారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ రాజేష్తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.